Hi friends, welcome to our channel Guntur express. Friends, మేమైతే పొన్నూరు నుంచి గన్నవరం స్టేషన్కి వచ్చాము. మన ఫ్లైట్ అయితే చాలా డిలే అవుతుంది, ఫైవ్ థర్టీ అంటున్నారు. అక్కడ కనెక్టింగ్ ఫ్లైట్ అందితో అందదని టెన్షన్ ఉంది. కాకపోతే సేమ్ కంపెనీ కాబట్టి వాళ్ళే మొత్తం చూసుకోవాలి. యాజ్ రూల్ ప్రకారం మనకు ప్రాపర్గా వాళ్ళు ప్రతిసారి కాల్ చేస్తుంటే టెన్షన్గా ఉంది, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది చెప్తారేమోనని. కానీ ఫ్లైట్ అయితే క్యాన్సిల్ కాదు, డిలే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఎయిర్పోర్ట్ చూడండి, మీకు ఎయిర్పోర్ట్ మొత్తం చూపిస్తాను. మనకి టికెట్స్ ఇచ్చేది ఇక్కడ.
Hi friends,
Selfie stick team leader,
our channel Gopi living.
new team leader, this short film hero. ఓకేనా, మా తోటి గ్యాంగ్ ఇదే.
ఇక్కడైతే మనకి ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవ్వడానికి ఎంట్రీ పాస్ ఇస్తారు. మన ఫ్లైట్ టికెట్ నెంబర్స్ అయితే జస్ట్ లోపల ఎంట్రీ అవ్వడానికి వరకే. ఇక్కడ బోర్డింగ్ పాస్ వచ్చేసరికి లోపల ఇస్తారు. దానికి మళ్ళీ మనం వెయిట్ చేయాలి. లోపలికి ఎలా అయితే ఈ స్లిప్ ఉంటేనే మనకి పర్మిషను. ఇక్కడ వచ్చిన కాడ నుంచి మనం ఈ ఎయిర్పోర్ట్ లోపల ఇంటీరియర్ కానీ సూపర్ ఉంది, ఆసమ్ అసలు. ఇది మొత్తం మా గ్యాంగ్. అక్కడంతా మనం చెకింగ్ చేసుకోవడానికి ఇదంతా ఎయిర్పోర్ట్లో చాలా ఎక్స్పెన్సివ్, మొత్తం కాస్ట్లు కానీ ఏదైనా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. ఎందుకంటే అందరూ ఫస్ట్ టైం కదా, చాలా థ్రిల్లింగ్గా చూస్తున్నారు అందరూ.
నెక్స్ట్ వచ్చేసరికి మా ఫ్లైట్ టైం బాగా డిలే అవ్వడంతో మేము బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడైతే మనకి బ్యాగ్స్ అన్ని చెకింగ్ చేసినాక మనకి ఇక్కడ మన కంపెనీ అంటే మనం ఏ ఫ్లైట్ అయితే బుక్ చేసామో వాళ్ళు మనకి బయట బోర్డింగ్ పాస్ ఇస్తారు. సీట్ నెంబర్ మొత్తం చూసుకొని వెళ్ళిపోవడమేనా. ఇక్కడైతే చెకింగ్ జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం చూడండి, మొత్తం ఎక్స్పెన్సివ్గా ఉంటా ఉంది ఇక్కడ. ఏదైనా సరే కాస్ట్ మనం కొనలేం, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి మనం కొనలేం. కొంచెం అంటే మనీ ఉంటే ఎవరైనా కొనవచ్చు, అలా అని కాదు. కానీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అయితే మాత్రం తొందరపడి ఎవరు కొనుక్కోవద్దు, ఎందుకంటే కాస్ట్ డబల్కి త్రిబుల్ ఉంటుంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి స్మోకింగ్ రూము, టాయిలెట్స్ కానీ త్రాగునీరు కానీ అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో. చాలా వరకు మనకి గుంటూరు జిల్లాలో కృష్ణా జిల్లాకి gannavaram airport main కాబట్టి ఇది బెటర్. మనకి లో క్లాసులో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇది. మా ఫ్లైట్ టికెట్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ అప్ అండ్ డౌన్ కలిపి ఎనిమిది వేలు దాకా పడింది. వచ్చేటప్పుడేమో ఇండిగో, వెళ్ళేటప్పుడేమో ఎయిర్ ఇండియా. ఫ్లైట్స్ కాకపోతే చాలా డిలే అవ్వడంతో చాలా ఇబ్బంది పడ్డాము. చూద్దాం నెక్స్ట్ జర్నీలో ఏం జరుగుతుందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.